ఉన్నాను సగర్వంగా. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీల ఎంపీ స్థానాలతో మళ్ళీ మనందరి ప్రభుత్వమే ఎందుకు రావాలి అని అంటే.
పూర్తిగా నాశనం చేసేస్తాను కన్నా. ఇప్పటికి సగానికి పైగా నాశనం చేసేసావు. ఇంకా కొద్ది ఉంది, కొద్దో గొప్ప ప్రజలు ఇంకా కొద్దో గొప్ప బాగుపడి ఉన్నారు, వాళ్ళని కూడా పూర్తిగా నాశనం చేయాలా? నాశనం చేసేదాకా కూడా మనం నిద్రపోం. మళ్ళీ నీకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇచ్చేస్తానా? ఇంకా మాకు వచ్చి అనకూడదేమో కానీ అలాంటి బూతులు వస్తున్నాయి మాకు. మనం ఏం సాధించేసామో ఇప్పుడు చెప్పలేము. మనం మనం మాట్లాడితే నూట యాభై ఒక్క సీట్లు మెజారిటీ అంటాము. అయ్య బాబు కనీ విని ఎరిగిన మెజారిటీ పులివెందుల పులి అని చెప్పేసి అని అంటాము. నువ్వు ఐదేళ్ల పరిపాలన గురించి ఒక పది నిమిషాలు మాట్లాడే, నేను రాష్ట్రానికి చేసిన మేలుగు ఇదని చెప్పేసి అని, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళని చెప్పిన ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే మనం అది మాట్లాడలేము. ఇప్పుడు మనం ఏం చేసాం చెప్పు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, నువ్వు రాష్ట్రానికి చేసిన మేలు ఏంటి, నీ వల్ల రాష్ట్రానికి ఒరిగింది ఏంటి, నీ వల్ల రాష్ట్ర ప్రజలు ఏం బాగుపడ్డారని చెప్పేసి అని. ఏం బాగుపడ్డారన్నా? మనం మాట్లాడితే పప్పు బెల్లాలో నేను పనిచేస్తున్నాను కదా, సంక్షేమ పథకాలు అన్ని లక్షల కోట్ల రూపాయలు పనిచేసాను, పది లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేసావు, దాని గురించి మాట్లాడట్లా. మళ్ళీ ఆ భారాన్ని అంతా కూడా ప్రజల మీదే కదా మనం రుద్దేది, ప్రజలే కదా నాశనం అయిపోయేది. అన్న ఎందుకు ఈ సొలువు ఉపన్యాసాలు అంట? ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే, ఇదిగోనయ్యా నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను, రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉపాధి అవకాశాలు నేను కల్పించాను, ఇన్ని లక్షల ఉద్యోగాలు నేను కల్పించాను, పరిశ్రమల ద్వారాగాను ఇంకొక ఇంకొక రకంగాను ఒక్కొక్కరు తలసరి ఆదాయం నేను పెంచాను, అది చెప్పుకుంటాడు. ఇది మానేసి నాకు మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చాను, మిమ్మల్ని పూర్తిగా నాకించేస్తాను, ఈసారి ఇంకో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తాను, ఈసారి గతంలో మూడు వందలు ఉండే కరెంటు బిల్లు ఇప్పుడు నా ఐదేళ్ల పరిపాలనలో పదిహేను వందలకి రెండు వేల రూపాయలకి తీసుకొచ్చాను, మళ్ళీ నాకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చేసి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా గెలిపించేస్తే ఈసారి పదిహేను వందలు ఏం కర్మ, ఐదు వేల రూపాయలు కూడా వచ్చేలా నేను చేస్తాను, ఆ భారాన్ని అంతా కూడా మళ్ళీ మీ మీదే రుద్దేస్తాను, మీరు ఈ రాష్ట్రంలో ఉండడానికి దండం పెట్టేసి నీకు నమస్కారం రా నాయన అని చెప్పి పక్క రాష్ట్రం వెళ్ళిపోయేలా నేను చేస్తాను, అది కూడా మళ్ళీ గొప్పగానే చెప్పుకుంటాడు. సిగ్గనిపించట్లేదు మనకి. పెద్ద పెద్ద ఉపన్యాసాలు అన్నమాట. గతంలో మేము చూసాం కదా, అయ్య బాబు నీ విజన్ మాకు తెలీదా? మాట్లాడితే నేను తొంభై తొమ్మిది శాతం నేను మేనిఫెస్టో మొత్తం ఇది కంప్లీట్ చేసేసాను, నెరవేర్చేసాను, ఇచ్చిన హామీలు అన్నీ కూడా నేను కంప్లీట్ చేసేసాను. ఎక్కడ పోలవరం అట్టగే తగలడింది, అమరావతిని మొత్తం పూర్తిగా నాశనం చేస్తూ పోనీ నువ్వు అన్న మూడు రాజధానులైనా కానీ ముందుకు తీసుకెళ్ళావంటే అది లేదు. నీ వల్ల ఒరిగింది ఏంటి, ఉపయోగం ఏంటన్నా అది కదా చెప్పాల్సింది. ఇంక రెండు వేల పద్ ఇంకెప్పుడు చూసినా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కాదు మన ఏడుపు, మన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనం ఏం చేసాం అనేది రాష్ట్ర ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. ఇంకెంతసేపు ఏడ్చేయడమే, ఇంకా ఏదో సభ పెట్టుకుని ఏడ్చేస్తామంతే. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చాను, నన్ను మొత్తం పూర్తిగా నాశనం చేస్తాను మిమ్మల్ని.
ఎందుకు రావాలి అనంటే మన అక్క చెల్లెమ్మలను ఈ ఐదేళ్ల మాదిరిగానే వచ్చే ఐదేళ్లు కూడా ఆర్థికంగా నా అక్క చెల్లెమ్మలను మరింత బలోపేతం చేయడానికి మళ్ళీ మనందరి ప్రభుత్వమే రావాలి.
కర్మరా నాయన, కర్మనే అనుకోవాలా, ఇంతకు మించిన దరిద్రం ఉండదన్ను అన్న. సంక్షేమ పథకాల ద్వారాగా ఆర్థికంగా బలపరిచేస్తాం మనం. ఆర్థికంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా, లేదంటే రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా ఆర్థికంగా బలపడిపోతారు అనుకునేది నీ భ్రమ. నువ్వు ఇచ్చే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలతో ఆర్థికంగా బలపడిపోతారా అన్న? ఆర్థికంగా బలపడాలి అంటే తలసరి ఆదాయం పెరగాలన్నా, వాళ్ళకు ఉపాధి దొరికిందనుకో అన్న, వాళ్ళ కుటుంబంలో చదువుకున్న పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు వచ్చినాయి అనుకో, వాళ్ళు సంపాదించుకుంటారన్న, వాళ్ళ తలసరి ఆదాయం పెరుగుతుంది, అప్పుడు ఆర్థికంగా బలపడతారన్న. ఉపాధి లేకుండా పనులు లేకుండా ఎక్కడికక్కడ సర్వనాశనం చేసేసి నాగించేసి నేను సంవత్సరానికి ఒక పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వేసేస్తున్నాను కదా మీకు పథకాల పేరుతో చెప్పి అకౌంట్లో వేసేస్తున్నాను కదా, ఇంకేముంది, మీరు ఆర్థికంగా బలపడిపోండి. నా ఆర్థికంగా బలపరిచే ఉద్దేశం నీకు ఉండుంటే కనుక రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం అన్నా చేసేటోడు కనీసం. ఏమైంది చెప్పు? నీ అధికారం నువ్వు ఉన్న అధికారం, నువ్వు ఐదేళ్లలో నువ్వు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావన్నా, ఎన్ని లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించావు అన్న? ఆర్థికంగా ఆర్థికంగా బలపరచడం అంటే అందరన్నా వ్యక్తి యొక్క తలసరి ఆదాయాన్ని పెంచడం, పెంచే విధంగా మనం ప్రయత్నం చేయడం, అది ప్రభుత్వాన్ని ప్రభుత్వ బాధ్యత. అది ప్రభుత్వం చేయాల్సిన మొట్టమొదటి పని అదే. నిన్న మొన్న చూసా తెలంగాణ ఒక ఇది చూసనమాట, ఆర్టికల్ అనుకుంటా, మనకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక తలసరి ఆదాయం ఎక్కువ అన్న. మనకి రెండు లక్షల ఇరవై వేలు ఎంత ఉంటే తలసరి ఆదాయం, తెలంగాణలో మూడు లక్షల చిల్లర ఉందన్న, మూడు లక్షల పదివేలు ఎంత ఉంది తలసరి ఆదాయం అన్న. మనం వాటి గురించి మాట్లాడమన్నా, దాని గురించి మాట్లాడడం. ఆర్థికంగా బలపడాలి అంటే అది వ్యక్తి యొక్క తలసరి ఆదాయాన్ని పెంచడం. ఎలా పెరుగుతుందన్నా, ఏ విధంగా పెరుగుతుంది చెప్పు? మనం ఎంత ఈ ఈ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడేస్తాం. నిజంగా వాస్తవానికి నీకు కూడా తెలదు ఆర్థికంగా బలపడా బలపడాలి అంటే నీకు కూడా తెలదు. ఎందుకు ఈ సొలువు ఉపన్యాసాలు అంటాం మేము?
కుటుంబానికి అక్క చెల్లెమ్మలు వారిని మూలంగా ఒక బలమైన శక్తిగా నిలబెట్టే ప్రక్రియ కొనసాగించాలనే లక్ష్యంతో మళ్ళీ అధికారం అడుగుతా ఉన్నాం.
వివిధ పథకాల ద్వారా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు నేరుగా బటన్ నొక్కి ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు.
నువ్వు ఎంత అప్పు చేసావు అది కూడా చెప్పు. మాట్లాడితే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇచ్చేసాను. గత ప్రభుత్వాలన్నీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేసినాయి అన్న. ఇంకా సంక్షేమ పథకాలకి ఇచ్చే డబ్బులన్నింటిలో కూడా మనం లెక్కలు వేసుకుని గుడ్ లెక్కలు, ఇదిగో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పనిచేసామా, ఓకే టార్గెట్ ఇదే. మాట్లాడితే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, మాట్లాడితే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు. ఎవరికి ఇచ్చేసావు, ఏం చేసావు అసలు? దానివల్ల ఎవరికైనా ఉరిగింది ఏమన్నా ఉందా? అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్పట్లేదన్న, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరగాలి ఖచ్చితంగా. నువ్వు చేసిన అప్పు ఎంతన్నా? నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేషన్ ద్వారా కావచ్చు, ఇంకా ఇంకా రకరకాల ఏదైనా కావచ్చు, నువ్వు చేసిన అప్పు ఎంత? ఇంచుమించు పది లక్షల కోట్లు పైనే, పది లక్షల కోట్ల రూపాయలు పైనే. మళ్ళీ ఆ భారాన్నంతా కూడా మళ్ళీ మా మీద రుద్దేస్తావు, మమ్మల్ని వేసేస్తావు నువ్వు బలంగా, మామూలుగా వేయట్లే మమ్మల్ని. చాలు ఐదేళ్ళు బలంగా వేసేసావన్నా, మామూలు బలంగా కాదు, ఒక్కొక్కరికి గజం లోతు దిగిపోయినాయి మాకు ఇక్కడ. మళ్ళీ నువ్వు నువ్వు నిన్ను అధికారంలో కూర్చోపెట్టేస్తావు అనుక మొత్తం నాకించేస్తాం, మళ్ళీ పూర్తిగా నాకించేస్తాం, మనకి ఎవడు బతకవసరం లేదు అని అన్ని రంగాలను సర్వనాశనం చేసావు కదన్నా. ఒక రంగం అని కాదన్నా, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత భవన నిర్మాణ కూలీలు కానించి ఆటో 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 ఫీల్డ్ అంటే మోటార్ ఫీల్డ్, లారీలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఇసుక తోలుకునేలు కావచ్చు, వాటెవర్ ఏదైనా కావచ్చు, వాళ్ళు కావచ్చు, ప్రతి వ్యవస్థని ప్రతి రంగాన్ని కూడా సర్వనాశనం చేసేసి మొత్తం మట్టి కరిపించేసావు కదా. ఇంకా నువ్వు చేసింది ఏంటి అని అడుగుతున్నాం మేము. చేసింది చెప్పాయా, ఇగో నేను నేను పలానా చేసిన చెప్పడం మానేసి నేను సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాను, నేను చేయపు అదే ఏడుపు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు గతంలో మొన్న ఎలక్షన్లో కూడా చూసాం కదా, తెలంగాణ ఎన్నికల్లో ఈ ప్రస్తుతానికి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకున్నారు కదా, ఇగో మేము పలానా పలానా పని చేసామయ్యా అని చెప్పేసి అని. ఓకే, ప్రజలు నమ్మితే ఓట్లు వేస్తారు, లేకపోతే లేదు. సంక్షేమ పథకాలని ఆధారంగా తీసుకొని ఎన్నికల ప్రచారం చేసే మొట్టమొదటి వ్యక్తి నువ్వే. నేను అది ఇచ్చేసాను, నేను ఇది ఇచ్చేసాను, నేను సంక్షేమ పథకాలు ఇవ్వడానికి తప్పితే దేనికి పని చేయను, మీరు మళ్ళీ నన్ను గెలిపించేస్తే నేను బటన్ నొక్కేస్తాను, ఆ మాత్రం బటన్ నొక్కుతాను, నువ్వు దేనికన్నా, నువ్వు దేనికి అంటున్నా. అంటే అప్పులు చేసేసి సంక్షేమ పథకాలు ఎన్నాళ్ళు ఇస్తావు నువ్వు, ఎంతకాలం ఇస్తావు అలాగా? ఆ అప్పుల భారం ఎవరు తీర్చాలి? మళ్ళీ ప్రజలపైనే మనం రుద్దుతాం. ఇంక ఈ సొల్లు ప్రగల్భాలు సొల్లు డైలాగులు మాని అన్న చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి. నువ్వు ముఖ్యమంత్రి ఎట్టగా అయ్యావు దేవుడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే ప్రజలు అంటే నీకు లాజిక్ ఉంటుందిలే అన్న, నేనేం తక్కువ అంచనా వేయకూడదు, నువ్వు చాలా తెలివైన వాడివి. ప్రజలకు డబ్బు వేసేస్తే సరిపోద్దిరా, సంక్షేమ పథకాల పేరుతో డబ్బులు పంచేస్తే సరిపోద్ది, మనం ఏది చెబితే అది వింటారో, డబ్బే ప్రధానం, ఎవరికో కూడా అభివృద్ధి అవసరం లేదు, దాని గురించి ఎవడు మాట్లాడట్లేదు అనుకుంటున్నావు కానీ అన్న ఇంకేం టైం బొక్క మాట్లాడుకొని టైం బొక్క నీ గురించి, శుద్ధ టైం బొక్క.